ఈ వీడియో దీని గురించి తెలిసిన వాళ్ళకు మాత్రమే. ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర కిచెన్లో సింక్ దగ్గర ట్యాప్ ఉంటుంది కదా, అలాగే వాష్ బేసిన్స్ కూడా ట్యాప్స్ ఉంటాయి. ఈ ట్యాప్స్ ఏంటంటే ఫోమ్ ట్యాప్స్, అంటే వాటర్ నురగలాగా వస్తుంది, నార్మల్ ట్యాప్లా కాకుండా. ఈ ట్యాప్లు యూజ్ చేస్తూ ఉండగా కొద్ది రోజుల తర్వాత వాటర్ స్లోగా రావడం అన్నది జరుగుతూ ఉంటుంది, ముఖ్యంగా ఈ ఫోమ్ ట్యాపుల్లో. అటువంటి సమయాల్లో దీని గురించి తెలియని వాళ్ళు ఏంటంటే వాటర్ స్లోగా వస్తుంది ఏమైందని చెప్పేసి ప్లంబర్ని పిలుస్తూ ఉంటారు. దీనికి టెక్నీషియన్ లేకుండా మనమే క్లియర్ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా ఇక్కడ వాష్ బేసిన్ ట్యాప్ అయితే చూద్దాం. వాష్ బేసిన్ ట్యాప్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ స్లోగా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఆ కిందన క్యాప్ లాంటి ఒక పార్ట్ అయితే ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత లోపల ఒక ఫిల్టర్ లా కనిపిస్తుంది, దీన్ని ఏరేటర్ అంటారు. దీని మీద గనక ఏదైనా డస్ట్ గనక ఫామ్ అయిపోతే, నాచు ఇటువంటివి ఏమైనా ఫామ్ అయిపోతే అందులోంచి వాటర్ కిందకి రావడానికి ఆస్కారం ఉండదు, అందువలన వాటర్ స్లో అయిపోతుంది. ఈ ఏరేటర్ అన్నది ఒక ఫిల్టర్ లా పనిచేస్తుంది. చిన్న చిన్న హోల్స్ దీని మీద ఉంటాయి, ఆ హోల్స్ లోంచి కిందికి వాటర్ అయితే వస్తుంది. అటువంటి సమయాల్లో ఈ హోల్స్ మీద ఏదైనా ఉన్నట్లయితే వాటర్ అన్నది రాదు, స్లోగా రావడం లేదా పూర్తిగా వాటర్ రాకపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి ఇది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దీనిపైన ఒక చిన్న రింగ్ లాంటి వాచర్ ఉంటుంది, అది తీయకుండా జాగ్రత్తగా అయితే బిగించాలి. ఇవి ఒకవేళ ఓపెన్ కాకపోయినట్లయితే కటింగ్ ప్లేయర్తో తీయొచ్చు. దీనికి సపరేట్గా స్పానర్స్ కూడా ఉన్నాయి, లేదా చేత్తో పట్టుకొని మనం తీసిన ఊడిపోతుంది. సరే, ఇది మనం దీన్ని బిగించేద్దాం. ట్యాప్ ఓపెన్ చేద్దాం. చూడండి, బిగించినప్పటికీ కూడా ఆ ముందు కన్నా కాస్త బెటర్గా వాటర్ వచ్చింది, కానీ పూర్తిగా అయితే రాలేదు. నెక్స్ట్ మనం sink tap దగ్గరికి వెళ్దాం. చూడండి, ఇక్కడ ట్యాప్ ఓపెన్ చేస్తున్నాను, ఇది కూడా స్లోగానే వస్తుంది. సో ఇది కూడా ఓపెన్ చేద్దాం. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత డస్ట్ ఎక్కువగా లేదు, జస్ట్ కొద్దిగా అయితే ఉంది. దీన్ని క్లీన్ చేసి మళ్ళీ బిగించేద్దాం. బిగించిన తర్వాత ముందు ఎలా వస్తుందో అలానే వస్తుంది. ఎందుచేతనంటే ఈ ఏరేటర్ ఏదైతే ఈ ఫిల్టర్లా ఉంటుందో ఈ నాజల్ పూర్తిగా లోపల ఇన్సైడ్ అన్నది బ్లాక్ అయిపోతుంది. చిన్న చిన్న ఇసుక రేణువులు లాంటివి ఏమైనా సరే ఆ హోల్స్ లోన్స్ లోపల గనక వెళ్ళిపోతే అటువంటి సమయాల్లో వాటర్ అన్నది మరి రాదు. క్లీన్ చేసిన దీన్ని రీప్లేస్ చేసుకోవడమే. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయంటే ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి లింక్ ఎక్కడ ఇస్తాను, ఇమేజ్లో కనిపిస్తూ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మీరు కొనుక్కోవచ్చు. ఇవి సైజులు కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఇది దీన్ని కొత్తది నేను తీసుకున్నాను. ఈ కొత్తది ఈ రింగ్లో ఇన్సర్ట్ చేసి ఇప్పుడు బిగించేద్దాం. ట్యాప్ ఓపెన్ చేద్దాం. చూడండి, వాటర్ ఎలా ఫాస్ట్గా అయితే వస్తుందో. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో షార్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.